రైట్ now నేను అరకు దగ్గర కాశీపట్నం అనే విలేజ్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు నేను ఎలాంటి ప్రదేశానికి వెళ్ళబోతున్నానంటే దాదాపు ఒక ఎత్తైన కొండ ఉంటుంది. ఆ కొండ అనేది 5 కిలోమీటర్ల హైట్ అయితే ఉంటుంది. మనం అక్కడికైతే వెళ్తాం. అక్కడ ఒక గిరిజన విలేజ్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఆ విలేజ్ని అయితే ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను నేను. నా బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు, మొత్తం నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. వావ్, మొత్తం కూడా అంత అరకు ఏరియా కదా ఇదంతా. ఎటు చూసినా దట్టమైన కొండలు, మొత్తం పచ్చదనంతో ఉంటుంది ఎనీ టైం ఈ ఏరియా. వర్షాకాలం వస్తే అసలు అదిరిపోద్ది ఈ ఏరియా. మనకి ఈ పోల్స్ ఉన్నాయి కదా, ఈ పోల్స్ని అలాగా వెంబడించి పోతే ఒక 5-6 కిలోమీటర్ల కొండ మీదకి అయితే వెళ్ళాలి. వెళ్తే మనకి ఆ విలేజెస్ అయితే వస్తుంది. అసలు ఈ పోల్స్ ఆ కొండ మీదకి ఎలా వేసారని కానివ్వండి, చూడండి చాలా పోల్స్ అయితే ఉంటాయి కొండ మీదకి. మనమైతే ఇంకైతే వెళ్దాం. నా జర్నీ అయితే స్టార్ట్ చేశానండి. ఇలా వెళ్తున్న కొద్దీ ఇలాంటి అసలు రోడ్డు అయితే ఏం బాగోలేదు, అంతా కూడా చిన్న తోవ ఉంది, అంతా కూడా మట్టి మట్టిగా ఉంది. నేను ఏంటంటే ఈ కరెంట్ పోల్స్ ఉన్నాయి కదా, వీటిని బేస్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే ఆ ఊరికైతే విద్యుత్ కూడా ఉంది. డైరెక్ట్ ఈ పోల్స్ అనేవి వాళ్ళ ఊరు వరకు అయితే వెళ్ళుంటాయి. అందువల్ల మనం ఎక్కడ మిస్ అవ్వకుంటే ఈ పోల్స్ని అలా పట్టుకుంటూ మనం వెళ్తే ఆ ఊరు అయితే వస్తుంది. అమ్మో, అసలు వీళ్ళు ఈ ఊరు గురించి అయితే చెప్పాలి. అసలు వీళ్ళకి పైన ఎటువంటి షాప్స్ కానీ ఏం కానీ ఉండవు. ఏదైనా కావాలనుకుంటే కిందకైతే రావాలి. దాదాపు అక్కడ పైనుండి కింద వరకు 5-6 కిలోమీటర్లు ఉంటుంది. 5-6 కిలోమీటర్లు కూడా రోడ్డు ఇలానే ఉంటుంది. రోడ్డు కాదు ఇది, అంతా కూడా చిన్న తోవ, మట్టి తోవ. ఏదైనా లేడీస్కి ఎమర్జెన్సీ అయిందనుకోండి, అసలు ఊహించుకోవడానికే భయంకరంగా అయితే ఉంది. నడవడానికే, అది కూడా వయసునోళ్ళు నడవడానికి ఇలా ఉంది. అలాంటిది వాళ్ళు అసలు ఎలా ఉంటున్నారో. గర్భిణీ స్త్రీలకైతే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందండి పైనుండి కిందకి రావాలంటే. పైకి వెళ్ళి అక్కడ సమస్యలు ఏంటి, అక్కడ ఎలా ఉంది మొత్తం అయితే మీకు ఈ వీడియోలో అయితే. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ పువ్వులు చూశారు కదా, ఈ పువ్వులు వీటికి ఒక స్పెషాలిటీ అయితే ఉంటుంది. వీటిలో మనకి తేనె అయితే ఉంటుందండి. మనం ఒక పువ్వు తీద్దాం చూడండి. ఈ పువ్వు తీసాం కదా, వీటిలో అంచుల్లో చూడండి, కాడల్లో మనము ఈ కాడల్లోన ఇలా సప్పరిస్తే వీటిలో తేనె అయితే ఉంటుందండి. చాలా అయితే చాలా బాగుంది. ఇలాంటివి మనకి ఈ సరౌండింగ్లో చాలా అయితే ఉన్నాయి. ఎటు చూసినా ఈ చూడండి, ఈ పచ్చ కలర్లో ఉండే పువ్వులు, వీటిలో అయితే తేనె అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఇవన్నీ కూడా వీటిలో టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. ఇంకా మనం చాలా దూరం అయితే వెళ్ళాలి. దారిలో ఇలాంటివి ఏమైనా కనిపిస్తే మనం వీటి ద్వారా కొంతవరకు అయితే ఆహారం అయితే తయారు చేసుకోగలం. మనకి నేనైతే ఇప్పుడు అంతా ఏం ఆహార పదార్థాలు ఏం తీసుకుని వెళ్ళడం లేదు, ఖాళీ బ్యాగేని ఏం లేదు. మనకి అడవిలో ఏమైనా దొరికితే ఇలాంటివి తీసుకోవాలి, మరి తప్పదు, లేకపోతే టైర్డ్ అయిపోతాం.
అబ్బా, ఇంకా మనం సగం దూరం అయితే వెళ్ళాలండి. సగం దూరం. ఇదిగోండి, నేను చిన్న బ్యాగ్ అయితే ఈరోజు తెచ్చుకున్నా, కానీ ఇందులో ఏమీ లేవు, ఖాళీ. ఆహార పదార్థాలు అలాంటివి ఏం లేవు. చాలా ఆకలి అయితే వేస్తుందండి. కొండ మీదకి వెళ్దాం, అక్కడ వాళ్ళ గిరిజనులు కనిపిస్తే వాళ్ళకి ఏమైనా అడుగుదాం. బాబోయ్, ఎంత పెద్ద పుట్టో చూడండి ఈ అడవులోన. బాబోయ్, చాలా పెద్ద పుట్ట అండి. నాకు తెలిసి కన్ఫామ్గా ఇందులో పాములు అయితే ఉంటాయి. దూరం నుండి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను, దగ్గరికి అయితే వెళ్ళొద్దు. చూడండి ఎలాంటి అడవిలో ఉంది ఈ పుట్ట. కన్ఫామ్ పాములు అయితే ఉంటాయండి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వస్తానండి. దాదాపు ఇప్పటికీ ఒక 4-5 కిలోమీటర్ల పైన నడిచి ఉంటాను. దగ్గరికి అయితే వచ్చాను. చెమటలు అయితే నమ్మరు కానీ మామూలుగా పడ్డం లేదండి. అసలు ఎండ ఏం లేదు, కానీ చెమటలు అయితే పడుతున్నాయి. చూడండి మొత్తం. అబ్బా, మనకి ఇలాంటి ప్రదేశాలకు వస్తే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, అలాగే ఎక్సర్సైజ్ చేసినట్లు కూడా ఉంటుంది. మొత్తం ఇక్కడికి వచ్చినా చాలా ప్రశాంతంగా అయితే ఉందండి అసలు. ఇప్పుడు మనం ఒక ఓపెన్ ప్లేస్లోకి అయితే వచ్చాము. అది కొంచెం ఫ్రంట్కి వెళ్తే అయితే ఆ ఊరు అయితే వస్తుంది. ఆల్మోస్ట్ అయితే దగ్గరికి వస్తానండి. ఇంకైతే వెళ్దాం ముందుకి. కొండ మీదకి వెళ్తున్న నాకు దారిలో చిన్న వాగు అయితే కనిపించిందండి. చూడండి వాటరు ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో. దీంట్లో చిన్న చిన్న చేప పిల్లలు కూడా ఉన్నాయండి. ఏ చూడండి, అక్కడ నుండి అయితే వాటర్ వస్తుంది. ఎటు చూసిన Nature అయితే చాలా బాగుందండి ఇక్కడ. ఈ వాటర్ అయితే కిందకైతే వెళ్తుంది. మనమైతే ఇప్పుడు ఈ రూట్ గుండా వెళ్దాం. నిజంగా చెప్తున్నానండి, వీళ్ళు ఎలాంటి ప్రదేశంలో ఉన్నారంటే అసలు ఇక్కడ జీవిస్తే లైఫ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంతో మంచి బ్యూటిఫుల్ ప్లేస్లో అయితే ఉన్నారు. ఎటువంటి టెన్షన్లు అయితే ఉండవు ఇలాంటి ప్రదేశంలో జీవిస్తే. చుట్టూ దట్టమైన అడవి చూడండి, కనుచూపు మేర అడవి. ఇక్కడైతే వీళ్ళైతే నివసిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఒక 2-3 ఇల్లు అయితే ఉన్నాయండి. ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు, నెక్స్ట్ అక్కడ ఒక 2-3 ఇల్లు అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇక్కడైతే వీళ్ళు అడవిలోన కట్లు అయితే కొట్టి వంట చెరుకు అయితే వాడుకుంటారు. చూడండి, ఇక్కడ కట్లు ఉన్నాయి, ఇక్కడ కట్లు ఉన్నాయి.
ఇక్కడ ఒక వీళ్ళకి సోలారుతో వాటర్ వచ్చే పంపు కూడా ఉందండి. చూడండి, వాటరు కొలను కూడా కొళాయి కూడా ఉంది ఇక్కడ. ఏం లేదు, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ ఫ్రంట్కి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. డోర్ అయితే వేస్తున్నారు ఇటువైపు. ఈ లోపల అయితే ఏం లేదు, ఖాళీ. ఇటు ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఫారెస్టే ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఈస్టర్న్ ఘాట్స్, తూర్పు కనుమలు ఇవన్నీ మొత్తం పెంకుటిల్లే అన్నీ. ఇంకా మనం కిందకైతే వెళ్దామండి.